Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో హల్లులు వాటి గుడి అక్షరాలు, అలాగే దిత్వాక్షరాలు వాటి గుడి అక్షరాలు ఎలా రాయాలి, ఎలా చదవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి. మరి కా, కాకి గుడి పెడితే కి, కా కింద కావత్తు ఇక్క, ఇక్కాకి గుడి పెడితే ఇక్కి. చూడండి ఎలా రాసాము, ఎలా చదువుతున్నాము ఒకసారి చూద్దాము. ఇక్కాకి గుడి పెడితే ఇక్కి అంటున్నాం. పైన రాసిన అక్షరము కి, కిందున్న ఒత్తు కావత్తు. కానీ కీ అక్షరాన్ని కాకి పొల్లిస్తే ఇక్కుగా చదువుతున్నాం. కిందున్నటువంటి ఒత్తుకి పైనున్న అక్షరం తాలూకా గుడిని చేర్చి చదువుతున్నాం. ఇక్ కి, ఇక్కి. గా, గాకి గుడి పెడితే గి, గా కింద గా ఒత్తు ఇస్తే ఇగ్గా, ఇగ్గాకి గుడి పెడితే ఇగ్గి. పై అక్షరాన్ని పొల్లుగా చదివి కిందున్న ఒత్తుకి గుడిని చేరుస్తున్నాం. ఇగ్ గి, ఇగ్గి. చ, చాకి గుడి పెడితే చి, చా కింద చా ఒత్తు ఇచ్చ, ఇచ్చాకి గుడి పెడితే ఇచ్చి. పైన ఉన్నటువంటి అక్షరాన్ని పొల్లుగా చదువుతాము ఇచ్చని, కింద ఉన్న చా ఒత్తుకి గుడి చేర్చి చదువుతాం చి అని, ఇచ్చి. జ, జాకి గుడి పెడితే జి, జా కింద జా ఒత్తు ఇజ్జా, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి. టా, టాకి గుడి పెడితే టి, టా కింద టా ఒత్తు ఇట్టా, ఇట్టాకి గుడి పెడితే ఇట్టి. డా, డాకి గుడి పెడితే డి, డా కింద డా ఒత్తు ఇడ్డా, ఇడ్డాకి గుడి పెడితే ఇడ్డి, ఇడ్డి. అన, అనాకి గుడి పెడితే అని, అనా కింద అనా ఒత్తు ఇన్నా, ఇన్నాకి గుడి పెడితే ఇన్ని. త, తాకి గుడి పెడితే తి, తా కింద తా ఒత్తు ఇత్త, ఇత్తాకి గుడి పెడితే ఇత్తి. దా, దాకి గుడి పెడితే ది, దా కింద దా ఒత్తు పెడితే ఇద్ద, ఇద్దాకి గుడి పెడితే ఇద్ది. నా, నాకి గుడి పెడితే ని, నా కింద నా ఒత్తు ఇన్న, ఇన్నాకి గుడి పెడితే ఇన్ని.
ప, పాకి గుడి పెడితే పి. పా కింద పా ఒత్తు ఇప్ప. ఇప్పాకి గుడి పెడితే ఇప్పి. బ, బాకి గుడి పెడితే బి. బా కింద బా ఒత్తు ఇబ్బ. ఇబ్బాకి గుడి పెడితే ఇబ్బి. మా, మాకి గుడి పెడితే మీ. మా కింద మా ఒత్తు పెడితే ఇమ్మ. ఇమ్మాకి గుడి పెడితే ఇమ్మి. యా, యాకి గుడి పెడితే ఈ. యా కింద యా ఒత్తు ఇయ్య. ఇయ్యాకి గుడి పెడితే ఇయ్యి, ఇయ్యి. రా, రాకి గుడి పెడితే రి. రా కింద రా ఒత్తు ఇర్రా. ఇర్రాకి గుడి పెడితే ఇర్రి. పైనున్నటువంటి రి అనే అక్షరాన్ని మనము పొల్లుగా చదువుతాం, ఇర్రి ఇర్రని. కిందున్నటువంటి రా ఒత్తుకి పైనున్నటువంటి గుడిని చేర్చి చదువుతాం రి అని, ఇర్రి. లా, లాకి గుడి పెడితే లి. లా కింద లా ఒత్తు ఇల్లా. ఇల్లాకి గుడి పెడితే ఇల్లి. వా, వాకి గుడి పెడితే వి. వా కింద వా ఒత్తు ఇవ్వ. ఇవ్వాకి గుడి పెడితే ఇవ్వి. సే, సేకి గుడి పెడితే సి. సే కింద సే ఒత్తు ఇస్సే. ఇస్సేకి గుడి పెడితే ఇస్సి. ష, షాకి గుడి పెడితే షి. షా కింద షా ఒత్తు ఇషా. ఇషాకి గుడి పెడితే ఇషి. సా, సాకి గుడి పెడితే సి. సా కింద సా ఒత్తు ఇస్సా. ఇస్సాకి గుడి పెడితే ఇస్సి. హ, హాకి గుడి పెడితే హి. హా కింద హా ఒత్తు ఇహ్హా. ఇహ్హాకి గుడి పెడితే ఇహ్హి. అలా, అలాకి గుడి పెడితే అలి. అలా కింద అలా ఒత్తు ఇల్లా. ఇల్లాకి గుడి పెడితే ఇల్లి, ఇల్లి. ఖ, ఖాకి గుడి పెడితే ఖి. ఖా కింద ఖా ఒత్తు ఇఖ. ఇక్ఖాకి గుడి పెడితే ఇక్ఖి.
ఘ, ఘాకి గుడి పెడితే ఘి, ఘ కింద ఘ ఒత్తు ఇఘ, ఇఘాకి గుడి పెడితే ఇఘి, ఇఘి. ఛ, ఛాకి గుడి పెడితే ఛి, ఛ కింద ఛ ఒత్తు ఇచ్ఛ, ఇచ్ఛాకి గుడి పెడితే ఇచ్చి, ఇచ్చి. ఝ, ఝాకి గుడి పెడితే ఝి, ఝ కింద ఝ ఒత్తు ఇజ్ఝ, ఇజ్ఝాకి గుడి పెడితే ఇజ్ఝి, ఇజ్ ఝి, ఇజ్ఝి అలా చదవాలి. ఠ, ఠాకి గుడి పెడితే ఠి, ఠా కింద ఠా ఒత్తు ఇఠ, ఇఠాకి గుడి పెడితే ఇఠి, ఇఠ ఠి, ఇఠి. ఢ, ఢాకి గుడి పెడితే ఢి, ఢా కింద ఢా ఒత్తు ఇఢ, ఇఢాకి గుడి పెడితే ఇఢి, ఇఢ ఢి, ఇఢి. థ, థాకి గుడి పెడితే థి, థా కింద థా ఒత్తు ఇత్థ, ఇత్థాకి గుడి పెడితే ఇత్థి, ఇత్ థి, ఇత్థి. ధ, ధాకి గుడి పెడితే ధి, ధా కింద ధా ఒత్తు ఇద్ధ, ఇద్ధాకి గుడి పెడితే ఇద్ధి, ఇద్ ధి, ఇద్ధి. ఫ, ఫాకి గుడి పెడితే ఫి, ఫా కింద ఫా ఒత్తు ఇఫ, ఇఫాకి గుడి పెడితే ఇఫి, ఇఫి అని చదవాలి. భ, భాకి గుడి పెడితే భి, భా కింద భా ఒత్తు ఇబ్బ, ఇబ్బాకి గుడి పెడితే ఇబ్బి, ఇబ్ భి, ఇబ్బి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఆచార్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.